ఆహ్వానించేందుకు వచ్చాను.
హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలోకి మాజీ సర్పంచ్, సీనియర్ నాయకుడు, మన దళిత నాయకుడిగా ఈ ప్రాంతానికి ఎనలేనటువంటి కృషి చేశాడు. సర్పంచ్గా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఈనాడు మరి తెలుగుదేశం పార్టీ వల్ల రాష్ట్రం గురించి, ప్రజల గురించి, అభివృద్ధి గురించి మరి నా మీద అమ్మాలతో ఈ పార్టీలో చేరడానికి ముందుకొచ్చిన మాజీ సర్పంచ్ శ్రీ సీనియర్ భీమసేని గారిని హృదయపూర్వకంగా తెలుగుదేశం పార్టీలో చేశారు. ఇప్పుడు ఆ డబ్బులతోటి ప్రజల్లో ఏమాడుతూ మా మా మాయ మాటలు చెప్పేసి మళ్ళీ పాపం గడుపుకుని రేపు ఎన్నికలు కట్టెక్కిన తర్వాత మళ్ళా ఏరు దాటిన తర్వాత తప్పే ఏదో వాడుకోవడానికి మళ్ళీ మాయ మాటలు మా మా పెట్టి పెట్టి మాటలు చేస్తున్నారు. ప్రజలంతా ఏదో ఎన్టీ రామారావు అనుకో, ప్రజలంటే అమాయకులు అనుకుంటున్నారా లేదా గొర్రెలు అనుకుంటున్నారా అని మాట్లాడేవాడు ఆ రోజు ఆ కాలంలో. అమాయక గొర్రెలు అనుకుంటున్న ప్రజలంటే ఏమనుకుంటున్నారు మీరు? ఇప్పుడు కూడా ఇంకా ఇలా ఆ రకంగా చేద్దాం అనుకుంటే అది మోసపూరితం. ఇలాంటి చర్యల్ని ఖండిస్తూ మరి ఎంతో అభిమానంతో ఇందాక చెప్పినట్టు మీరు తెలుగుదేశం పార్టీ పెట్టారు, మిమ్మల్ని ఎంత పెట్టినా వాళ్ళు కొనలేరు, ఎవరో కొనలేరు, ఎవరు మీరు అమ్ముడుపోయే మీరు అమ్ముడుపోయే వస్తువులు ఏం కాదు. కొనేసుకుందామంటే మీరు అమ్ము అమ్ముడుపోయే వాళ్ళు కాదు, అది అందరికీ తెలుసు. మీ మనసు ఏంటో మా సైకిల్ గుర్తుకు వెళ్తా తప్ప చెయ్యి మళ్ళీ వేరే గుర్తుకు వెళ్ళదు, అందులో అనుమానం లేదు. అది మా అందరికి కూడా తెలుసు. ఆ నమ్మకం కూడా మాకుంది. మీకు న్యాయం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. మరి మీ అందరికి కూడా ఈనాడు చక్కగా ఇక్కడ పిలిచి మళ్ళీ మళ్ళీ మమ్మల్ని అందరినీ మీ మీ సమక్షంలో ఈ యొక్క అండదండలు, అభిమానం, ప్రేమ చూపిస్తున్నందుకు. ఇంకెంత మూడే మూడు నెలలు అయిపోయింది, కానీ మూడు అయిపోయింది, అది సినిమా అయిపోయింది. ఇంకా మూడే మూడు నెలలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది. మనం అనుకున్న కార్యక్రమాలు ఇక్కడ సమస్యలు నేను మొన్న ఇంటింటికి తిరిగినప్పుడే చెప్పారు, ఆడవాళ్ళందరూ చెప్పారు, కల్లారా నేను చూశాను. డ్రైనేజ్ సమస్య చాలా ఇబ్బందిగా ఉంది. అదేవిధంగా ఒక ఫంక్షన్ హాల్, కళ్యాణ మండపం కమ్యూనిటీ హాల్లో ఫంక్షన్ హాల్ ఒకటి మంచి రెండు స్థలాలు, అక్కడ ట్యాంక్ గారి తోటి ఇక్కడ తోటి చూపించారు. మరి ఇక్కడ గవర్నమెంట్ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ ఖజానా ఖాళీ చేశాడు కాబట్టి కొంత ఒక ఆరు నెలలు పడుతుంది, ఒక సంవత్సరం పడుతుంది. ఈ సంవత్సరం లోపల గవర్నమెంట్ గెలిచిన వెంటనే మళ్ళీ మాయ మాటలు చెప్పేసి మన్నాడు చేసేస్తాను, మూడు రోజులు చేసేస్తాను నేను చెప్పను. కానీ సరైన సమయం చూసి నేను ఒక సంవత్సరం లోపులో మరి యొక్క ఫంక్షన్ హాల్, మంచిగా ఫంక్షన్ హాల్ మీకు ఉండేలాగా, అందరికి ఉపయోగపడేలాగా, అదే డ్రైన్స్ పని కూడా అతి తొందరలో, ఎందుకంటే ఒక మోడల్ కాలనీగా, ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బిడ్డలు మీరు, మీకు న్యాయం చేసిన బాధ్యత మా మీద ఉంది. ఒక మోడల్ కాలనీగా మన బుడగ జంగాల కాలనీ తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. నాకు అండగా భీమసేన్ గారు, లేదా మా సుబ్బరాజు గారు, బుజ్జి గారు, గబ్బర్ సింగ్ గారు అందరూ ఉంటారు. మా మీద నమ్మకం పెట్టండి, మాకు వదిలేయండి, మేమేం మోసం చెయ్యం, మీ పనులు నేను చేసి పెడతాను. అది ఆ బాధ్యత మాకు వదిలేయండి. మీరు వచ్చి అడగకుండానే మేము గుర్తెట్టుకుని మీ ఊరు వస్తే ముందు నాకు గుర్తొచ్చింది మీరే గుర్తొస్తారు. ఆ పని పూర్తి చేసేలా నేను నా బాధ్యత అంతా మేము మేమందరం తీసుకుంటాం, నేను తీసుకుంటానని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా మీ ఆశీస్సులు ఇవ్వండి.
ఇంకా రాష్ట్రం ఎలా ఉందో చూస్తున్నాం. ఎలాంటి ఇలాంటి మొక్క ముఖ్యమంత్రి వస్తాడు, రాష్ట్రం ఎలా అయిపోద్దని ఎవరు అనుకోలేదు. చాలా మంది మహానుభావులు ఇప్పుడు వాళ్ళ తండ్రి చేశాడు, మనం తప్పే ఉండలేదు. ఆయన ఏం నాలుగు పథకాలు ఇట్టాడు ఇప్పటికీ చెప్పుకుంటున్నాం. రాజశేఖర రెడ్డి అయితే నాలుగు పథకాలు ఇట్టాడు, బాగా చేశాడండి. మనకి అపోజిషన్ పార్టీ అయినా మనం గౌరవించుకుంటాం, మంచి చేసిన చెప్పుకుంటాం. అలాగే ఇప్పుడు ఎన్టీ రామారావు చెప్పుకుంటాం, చంద్రబాబు నాయుడు చెప్పుకుంటాం, అలాగే కిరణ్ కుమార్ రెడ్డి గారిని చెప్పుకుంటున్నాం. కానీ ఈ ముఖ్యమంత్రి మాత్రం ఈ రకంగా ఇంత ప్ర విధ్వంసం, రాష్ట్రం చాలా ఘోరాతి ఘోరంగా రాష్ట్రం నష్టపోయింది. దీన్ని సరిదిద్దుకోవాలి. మీ అందరూ కూడా రేపు దగ్గరలో ఎన్నికలు ఉన్నాయి. ఆ ఎన్నికల్లో మంచి మెజార్టీని అందివ్వండి. ఎవరైనా చెప్పినా నమ్మొద్దు, ఎవరు ఒత్తిడి చేసినా మీ భయపడక్కర్లేదు. మీకు అండగా మీ ఎదర మేము ఉండం. ఎవడన్నా మీ జోలికి వస్తే ఆ సంగతి మేము చేసేయాలి. మిమ్మల్ని ఒత్తిడి చేస్తే మీ పథకాలు కానీ మీ పథకాలు కానీ మీ కానీ ఎవడో తీసే దమ్ములేదు. అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే వాళ్ళు తోలు చేస్తాం, తోలు చేస్తాం చెప్తున్నాను. ఏం పట్ల తోలు చేస్తాం. అలా పిచ్చి పిచ్చి నాటకాలు నాటకాలు చేస్తాం. అది మీరేమీ లెక్క చేయక్కర్లేదు. ఇదివరకు నేను చాలా శాంత స్వభావంగా వెళ్ళాను. ఎందుకంటే నాయకుడు అనేవాడు శాంతంగా ఉంటే ప్రజలు కూడా కంట్రోల్లో ఉంటారు. కానీ ఇలాంటి మనుషులు చూసాక మాకు కూడా అది కోల్పోయే ఇబ్బంది వస్తూ ఉంది. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు చేసే పనులు అలా ఉన్నాయి. అదే దానికి ఎవరైనా తప్పు వాళ్ళు చేస్తే వాళ్ళు తగ్గట్టుగానే మనం సమాధానం చెప్తామని తెలియజేస్తూ, నేను మనసులో మాట అంటే మీ స్వచ్ఛంగా మనసులోంచి మాట్లాడుతున్నాను. నేను దాచుకుని బాగా చేసేద్దామని కాదు. మనసులో స్వచ్ఛమైన మనుషులు మీరు, స్వచ్ఛమైన మనుషులు స్వచ్ఛమైన మాట మాట్లాడతారండి. అది మాకు తెలుసు ఎవరెటువంటి వాళ్ళు ఏంటో. అంటే ఏడు ఎలక్షన్లు చూశాను, నలభై ఏళ్ళ నుంచి చూస్తున్నాను. మనుషుల యొక్క మనస మనసు ఏంటనేది తెలియకుండా ఉన్నాం. మీరు స్వచ్ఛమైన మనసు, అందరూ కల్మషం లేని మనుషులు. మీరు మీకు ఆదుకోవాల్సిన బాధ్యత, న్యాయం చేయవలసిన బాధ్యత మా మీద ఉంది. తప్పకుండా న్యాయం చేద్దాం. మీ సమస్యలు ఇక్కడ ఏదైతే చెప్పారో మీరు అడగకుండానే చేసే బాధ్యత మాదని తెలియజేస్తూ మీ అందరికీ నా హృదయపూర్వకమైన మరి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మీకు తోడు మా
కాలువ అవతల ఉన్న కాడించి మా బుడగా జంగాలనే విషయంలో ఎప్పుడైనా ఎవరైనా కలగ చేసుకోకుండా మన ఇందుకూరి విశ్వనాథరాజు గారు కలగ చేసుకొని ఇక్కడ మూడు సంవత్సరాలు పది సంవత్సరాలు అయినప్పటికైనా ఇక్కడ స్థలాలు రప్పించి బండారు సత్యానంద గారు మనకి ఇక్కడ స్థలాలు ఇచ్చారు. ఈ స్థలాలు ఇచ్చిన దాని మీద మనం అవతల నుంచి ఇవతలకు వచ్చి ఇక్కడ పాకలో పందుల్లో వేసుకొని మనం కట్టుకొని నివారిస్తున్నాం. ఇక్కడ జరిగిన ప్రతి ఒక్కటి కూడా మనకే సిమెంట్ రోడ్లు కానీ, కరెంటు కానీ, ఒక వాటర్ పైపులు కానీ అన్నీ జరిగినంత తెలుగుదేశం పార్టీలోనే జరిగినాయి. ఏ పార్టీ.